కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చినట్లుగా వికలాంగుల పెన్షన్ 4000 నుండి 6000కు పెంచాలని వికలాంగుల హక్కుల జాతీయ core committee vice chairman Ande Rambabu demand చేశారు. అన్ని శాఖల్లో వికలాంగుల చట్టం 2016ను అమలు చేయాలని కోరారు. డిమాండ్ల పరిష్కారం కోరుతూ వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు, నల్గొండ నియోజకవర్గ ఇన్ఛార్జి కొత్త వెంకన్న యాదవ్ ఆధ్వర్యంలో నల్గొండ కలెక్టరేట్ ముందు జరుగుతున్న రిలే నిరాహార దీక్షలు బుధవారం మూడో రోజుకు చేరుకున్నాయి. ఈ రిలే నిరాహార దీక్షలను ఎంఐఎం పార్టీ మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జి ఎండి ఫరూక్ వికలాంగులకు పూలమాలలు వేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన VHPS జాతీయ core committee vice chairman Ande Rambabu మాట్లాడుతూ, రాష్ట్రంలో తాము అధికారంలోకి వస్తే ప్రస్తుతం వికలాంగులకు ఇస్తున్న 4000 రూపాయల పెన్షన్ను 6000కు పెంచుతామని, చేయూత పెన్షన్ను 2000 నుండి 4000కు పెంచుతామని హామీ ఇచ్చారని, అందరి ఓట్లతో గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేస్తుందని విమర్శించారు. వికలాంగులకు ఆర్టీసీ బస్సులు, మెట్రో రైల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించాలని, ఇందిరమ్మ ఇళ్లలో 5% ఇళ్లను కేటాయించాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని కోరారు. ఈ నెల 26న హైదరాబాద్లోని ఇందిరా పార్కు వద్ద జరిగే వికలాంగుల మహాగర్జన సభకు వికలాంగులు అధిక సంఖ్యలో తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో VHPS senior నాయకులు సైదులు, శ్రీరామదాసు వెంకటాచారి, అహ్మద్ ఖాన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెరిక శ్రీనివాసు, ముద్దం నరసింహగౌడ్, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు రెడ్డిమా సిందిరా, జిల్లా మహిళా అధ్యక్షురాలు చైతన్యరెడ్డి, జిల్లా కో కన్వీనర్ వెంకన్న, ఏరుకొండ శంకర్, సైదులు, రామేశ్వరి, లక్ష్మీ, అంజయ్య, దీప్లానాయక్, కలీం, భిక్షం, నాగమ్మ, కుతుబుద్దీన్, విజయ్, సిద్ధవలి, సతీష్, చారి, సత్తయ్య, ఈదయ్య, దశరథ, రాములు, అంజీ, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగాలోనే వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తానని, వృద్ధుల వితంతువులకు 4,000 రూపాయలు ఇస్తానని ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 11 నెలలు గడుస్తున్నా కూడా ఇంతవరకు కూడా వికలాంగుల పెన్షన్ని పెంచకపోవడాన్ని నిరసిస్తూ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల కలెక్టరేట్ల ముందు మూడో రోజుకు దీక్షని చేయడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎలక్షన్ల కంటే ముందు డిసెంబర్లో మీరు ఏ విధంగానైతే మేనిఫెస్టోలో పెట్టారో డిసెంబర్ నాటి నుంచే మా వికలాంగులకు పెన్షన్ పెంచిన పెన్షన్ని వర్తింపచేయాలని VHPS తరఫున డిమాండ్ చేస్తున్నాం. వికలాంగుల పెన్షనే కాకుండా వికలాంగుల సంక్షేమ శాఖ స్వతంత్రంగా ఉంచుతూ పోయిన రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ 34ని ఇచ్చింది, మీరు దాన్ని ఎమ్మటే ఇంప్లిమెంట్ చేసి వికలాంగుల సంక్షేమ శాఖ స్వతంత్రంగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా వికలాంగుల సహకార సంస్థలు కేవలం 30-40 మంది మాత్రమే ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్లకు 3 PRCలు పెండింగ్లో ఉన్నాయి, 4 DAలు పెండింగ్లో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో నెంబర్ 39ని ఆంధ్రప్రదేశ్ రద్దు చేసింది. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆ జీవోని అట్నే కొనసాగిస్తూ ఉంది. మేము తదితర డిమాండ్ల మీద వికలాంగుల సంక్షేమ శాఖ స్వతంత్రతతో పాటు వికలాంగుల పెన్షన్, వృద్ధుల వితంతువుల పెన్షన్ మరియు వికలాంగుల సహకార సంస్థ బలోపేతం మరియు బ్యాక్లాగ్ వేకెన్సీని ఫుల్ఫిలప్ చేయాలనే డిమాండ్ల మీద మేము ఈ నెల 26వ తారీఖు నాడు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 44,50,000 మంది చేయూత పెన్షన్దారులతోటి చలో హైదరాబాద్ నిర్వహించబోతా ఉన్నాం. ఆ లోపే వికలాంగుల పెన్షన్ తదితర డిమాండ్ల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. హామీ ఇయ్యని ఎడల నవంబర్ 26 తారీఖు నాడు హైదరాబాద్ కేంద్రంగా, రాష్ట్ర ముఖ్యమంత్రి నిలయం కేంద్రంగా, ఇందిరా పార్క్ కేంద్రంగా ఎలాంటి పరిణామాలు జరిగినా కూడా దానికి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలంగాణలో మరి కాంగ్రెస్ పార్టీ మరి నమ్మించి వికలాంగుల్ని మోసం చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో మరి కాంగ్రెస్ పార్టీ ఇదే రేవంత్ రెడ్డి అప్పుడు పిసిసి అధ్యక్షుడి హోదాలో ఇప్పటి ముఖ్యమంత్రి మాకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి, వృద్ధులు వితంతులకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి మమ్మల్ని చాలా మోసం చేసిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు సంవత్సరం అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ, కృష్ణమాదిగ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పటికీ ఇప్పటికి కూడా గవర్నమెంట్ దగ్గర చలనం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో రేపు నవంబర్ 26 వరకు మా సమస్యలు పరిష్కరించకుంటే మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని మరి వారి ఇల్లు కూడా ముట్టడి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎలాంటి పరిణామాలకైనా గవర్నమెంటే బాధ్యత వహించుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేంద్రంలో కలెక్టరేట్ దగ్గర వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో మూడో రోజు దీక్షలు చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ అప్పటి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వికలాంగుల పెన్షను 6,000 రూపాయలు, చేయూత పెన్షను 4,000 రూపాయలు మరియు వికలాంగుల సంక్షేమ శాఖ స్వతంత్ర శాఖగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా వికలాంగులకు స్థానిక సంస్థ ఎన్నికల్లో 5% రిజర్వేషను మరియు వికలాంగులకు ప్రతి సంవత్సరం బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చి ఎన్నికలు జరిగిన అనంతరం రాష్ట్రంలో అధికారం చేపట్టి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 11 నెలలు అవుతున్నా కానీ వికలాంగుల పట్ల, చేయూత పెన్షన్దారుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ వికలాంగుల పెన్షన్ విషయం కానీ, వికలాంగుల డిమాండ్ల విషయంలో కానీ, హక్కుల విషయంలో కానీ ఏ విధమైన ప్రభుత్వం చర్యలు తీసుకోని కారణంగానే ఇప్పుడు దాదాపుగా ఒక 3 నెలల నుండి వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక దీక్షలు, ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. లాస్ట్కు ఈ నెల 18 నుండి 23 వరకు మా 6,000 పెన్షన్ సాధన కోసం కలెక్టరేట్ దీక్షలు చేయడం జరుగుతుంది. నవంబర్ 26 తారీఖు లోపు మాకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలన్నీ అమలు చేసే బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవాలని ఈ సభాముఖంగా తెలియపరుస్తా ఉన్నాము.